Hi friends, welcome to Telugu Infobuzz channel. ఈరోజు మనము chatgpt లో ఒక పవర్ఫుల్ టూల్ అయితే ఉంది. ChatGPT ఒక టూల్ అనుకుంటే అందులో ఇంకో పవర్ఫుల్ టూల్ ఉందన్నమాట, అదే Canvas. దాని గురించి అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చాలా యూస్ఫుల్ ఫీచర్ ఫ్రెండ్స్. ఇది చాలామందికి తెలిసుండొచ్చు, తెలిసుండకపోవచ్చు. తెలిసినా కూడా ఒకసారి చూడండి, ఏమైనా టిప్స్ మీకు దొరికితే కనుక చక్కగా పాటించండి. So before going to that, ఇక్కడ నేను ఆల్రెడీ మీరు యూట్యూబ్కి వెళ్తే కనుక మీరు ఇట్లా తెలుగు ఇన్ఫోబజ్ అని టైప్ చేస్తే ఛానల్ పేరు వస్తుంది కదా. సో అక్కడికి వెళ్తే ఇదేంటిది ఏదో వచ్చింది, తెలుగు ఇన్ఫోబజ్. సో ఈ ఛానల్ మీద మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ప్లేలిస్ట్స్ అని ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ మీరు చూస్తే కనుక ఇక్కడ నేను ఇప్పుడు chatgpt masterclass మనం ఇప్పటిదాకా 4 చెప్పుకున్నాము. అలాగే ఏ వీడియో క్రియేషన్ గురించి కూడా ఒకటి చెప్పాను. సో మీరు ఎవరైనా ప్లేలిస్ట్ కావాలంటే ఈ ప్లేలిస్ట్ మొత్తం చూసుకోవచ్చు. అవి కాక నార్మల్ వీడియోస్ ఆబ్వియస్గా ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం. సో ఇప్పుడు ఇక్కడికి వస్తే కనుక ChatGPT ఏంటంటే మనము ఈ ఏఐ పవర్డ్ వర్క్ స్పేస్ అని పిలుస్తారు Canvas మోడ్ని. సో మీరు ఏం చేయొచ్చు అంటే you can write, edit, refine anything అనమాట. అంటే బ్లాగ్ పోస్ట్ కానీ, resumes, cover letters, stories, poems, coding. స్పెషల్గా Coding అయితే చాలా బాగా చూపిస్తుంది ఇందులో. అది 2-3 ఎగ్జాంపుల్స్లో చూపిస్తాను. అలాగే Business Proposals, ఇవన్నీ కూడా మీరు Canvas మోడ్లో చూడొచ్చు. అలాగే దీన్ని ఏమంటారంటే it's like Google Docs plus AI assistant combo అనమాట. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే కనుక ChatGPT సజెషన్స్ కూడా ఇస్తుంది. మేక్ it shorter కానీ, ఎక్స్పాండ్ ఇంటూ సిరీస్ కానీ ఇట్లాంటివి చేసుకోవచ్చు. సో ఇది క్యాన్వాస్ని ఎలా అంటారు అంటే మీకు ఒక co writer, co editor, co coder అని కూడా చెప్పుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు చూస్తే కనుక మనం ఇప్పటిదాకా ఇవన్నీ కవర్ చేసాము. సో డీప్ రీసెర్చ్ ఇంకా నేను చేయలేదు, అది చేస్తాను నెక్స్ట్ ఎపిసోడ్లో. సో మీరు ఇలా ప్లస్ గుర్తు క్లిక్ చేశాక ఇక్కడ మోర్కి వెళ్ళి ఈ Canvas మోడ్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇక్కడ Canvas అని కనిపిస్తుంది మీకు. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి వాడు ఎలా ఇచ్చేసాడు, రైట్ are code అని ఇచ్చాడు. మీరు తీసేస్తే కనుక మామూలుగా ఆస్క్ ఎనీథింగ్ అని ఉంది. ఇక్కడ మీరు చూస్తే Canvas సెలెక్ట్ చేయంగానే మీకు ఇక్కడ ప్రాంప్ట్ ఏమొచ్చింది, రైట్ are code అని వచ్చింది. సో ఇప్పుడు మనము యాజ్ యూజువల్ ఎగ్జాంపుల్స్తో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి రైట్ ఏ బ్లాగ్. మీరు ఒక బ్లాగ్ రాస్తున్నారు అనుకుందాం, on top 5 AI tools for students 2025 అనుకోండి. సో ఇప్పుడు నేను బ్లాగ్ రాయమని చెప్తున్నాను యూజింగ్ Canvas అనమాట. సో ఇక్కడ చూస్తే కనుక మీరు అది ఆటోమేటిక్గా రాసుకుంటూ వెళ్ళిపోతుంది. మీరు చూడండి నార్మల్ మోడ్లో అది ఊరికే టెక్స్ట్ లాగా ఇస్తుంది. ఇక్కడ చూడండి మీకు ఒక బ్లాగ్ కంటెంట్ లాగా చూడండి ఎలా రాసేస్తుందో. సో చిన్న బ్లాగ్ రాసింది అనమాట. So top AI 5 AI tools for students అని, ChatGPT 5, Notion AI, Grammarly Go, QuillBot AI, Otter.ai ఇట్లా ఏదో ఇచ్చింది. Why students should use these tools అని ఇచ్చింది, ఫైనల్ థాట్స్ ఇచ్చింది. సో టిప్స్ ఫర్ స్టూడెంట్స్ కూడా ఇచ్చింది అనమాట. సో ఇంకా చెప్తుంది, నేను ఇట్లా బ్లాగ్ అయితే డ్రాఫ్ట్ చేశాను. సో దీన్ని catchy intro, detail list, SEO friendly structure కావాలా, FAQs add చేయాలా అని కూడా అడుగుతుంది. సో మీరు ఏం చేయొచ్చు అంటే ఇక్కడ ఎస్ అనేది జస్ట్ కాపీ పేస్ట్ చేసి ఇక్కడ ఇలా ఎంటర్ కొట్టండి. ఎంటర్ కొట్టి ఇక్కడ ఎస్ అని ఇవ్వండి. ఎస్ అని ఇస్తే అది మీకు ఆటోమేటిక్గా ఇవన్నీ చేసిస్తుంది. అయితే ఇక్కడ మీరు బిఫోర్ that ఏం చేయొచ్చు అంటే ఇక్కడ చూడండి, మీరు కాపీ చేసుకోవచ్చు, ఎడిట్ చేయొచ్చు, డౌన్లోడ్ చేయొచ్చు. సో let's నేను ఇక్కడ డౌన్లోడ్ అని క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ మీకు పీడిఎఫ్గా డౌన్లోడ్ చేయాలా, డాక్యుమెంట్ లాగా డౌన్లోడ్ చేయాలా, ఎండి లాగా డౌన్లోడ్ చేయాలా అని అడుగుతుంది. ఎండి అంటే నాకు తెలియదు ఫ్రెండ్స్, పీడిఎఫ్ డాక్యుమెంట్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో పీడిఎఫ్ అని క్లిక్ చేశారనుకోండి, ఇప్పుడు నేను పీడిఎఫ్ అని క్లిక్ చేసా. సో ఆటోమేటిక్గా ఇప్పుడు చూడండి సేమ్ ఇదే టాపిక్ నాకు ఒక పీడిఎఫ్ లాగా అయితే డౌన్లోడ్ అయిపోయింది. లేదు నేను ఒక వర్డ్ డాక్యుమెంట్ లాగా మార్చుకుంటాను అనుకుంటే వర్డ్ డాక్యుమెంట్ లాగా కూడా మీకు ఇక్కడ చూడండి డౌన్లోడ్ అయిపోయింది అనమాట. సో దాన్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే కనుక డౌన్లోడ్ అయిపోయింది. సో మీరు దీన్ని కావాలంటే ఎడిట్ కూడా చేసుకోవచ్చు. సో ఇది క్యాన్వాలో యూస్ఫుల్. సో ఇప్పుడు నేను ఇక్కడ ఎస్ అని ఇస్తున్నాను చూడండి, క్యాచీ ఇంట్రో, నాకు డీటెయిల్ లిస్ట్ కావాలి, SEO friendly structure కావాలి, FAQs add చేయమని ఇస్తున్నాను. ఎస్ అని ఇవ్వగానే ఆటోమేటిక్గా అది క్యాచీ టైటిల్ ఇస్తుంది. ఇదిగోండి FAQs ఇచ్చేసింది, ఫైనల్ థాట్స్ కూడా ఇచ్చింది. ఇంకా అడుగుతుంది SEO friendly FAQ కావాలా అది కూడా అని అడుగుతుంది. సరే దీని మీద నేను చాలా ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు అనుకోండి, బట్ ఇలా బ్లాగింగ్ యూస్ చేసుకునే వాళ్ళు స్టూడెంట్స్ ఎవరన్నా ఏదన్నా వాళ్ళ స్కూల్లో చేయాలన్నా కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు దీన్ని. తర్వాత ఇంకోటి ఏంటంటే మీకు ఇక్కడ చూడండి సేమ్ ఇదే, ఇక్కడ మీరు రైట్ సైడ్ టాప్ కార్నర్లో షేర్ అని ఉంది కదా, షేర్ కాకుండా పక్కన చూడండి ఓపెన్ Canvas అని వచ్చింది అనమాట. సో ఇది క్లిక్ చేస్తే సేమ్ ఇదే మనం ఫస్ట్ది సెకండ్ది వచ్చేసి FAQతో ఉంటుంది, ఫస్ట్ది వచ్చేసి నార్మల్ది అనమాట. సో దాన్ని కూడా మీరు క్లిక్ చేసి చూడొచ్చు. సో మీరు let's say ఇప్పుడు నేను క్లిక్ చేశాను అనుకోండి, chatgpt అనేది సైడ్ మోడ్కి వెళ్తుంది. ఇక్కడ సైడ్కి వెళ్ళి మీ టాపిక్ ఇక్కడ మెయిన్ ఫోకస్ వస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా. సో సెకండ్ టాపిక్ ఒకటే మీకు మెయిన్ ఫోకస్ వచ్చింది. మీకు ఫస్ట్ టాపిక్ కావాలనుకోండి మళ్ళీ రీసెట్ కొట్టుకుని వెళ్ళిపోవాలి. సో దీన్ని మళ్ళీ మీరు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు సేమ్ ఇందాకట్లాగే. దీన్ని మీరు ఇక్కడ క్లోజ్ చేస్తే నార్మల్ chatgpt వచ్చేస్తుంది Canvas మోడ్లో. ఇది first example friends. So next example చూద్దాము. Resume అండ్ కవర్ లెటర్ కావాలనుకోండి మీరు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక sales manager in insurance company with 10+ years of experience అని ఇస్తున్నాను. ఎందుకు నేను ఇప్పుడు ఇక్కడ ఇది తీసుకున్నాను అంటే ఎప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళదే ఎందుకు మనకు Resume, ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీస్ వేరే ఉద్యోగాలు కూడా మంచి జాబ్సే కదా, అవి కూడా Resume. ఇప్పుడు నేను చూడండి Canvas మోడ్లో క్రియేట్ చేయమని చెప్పాను. జస్ట్ నాకు ఒక టెంప్లెట్ లాగా క్రియేట్ చేసి ఇస్తే నేను డౌన్లోడ్ చేసుకుని ఎడిట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ, your name, సో బై డిఫాల్ట్ కొంత ఇచ్చింది అనమాట, 10+ years insurance financial services అని, professional summary, core skills, professional experience. మీరు అసిస్టెంట్ సేల్స్ మేనేజర్గా పనిచేస్తుంటే అట్లా, సేల్స్ ఎగ్జిక్యూటివ్ మీరు అంతకుముందు చేస్తుంటారు కదా, మేనేజర్ రాకముందు కింద స్థాయి నుంచి వచ్చి ఉంటారు కదా సేల్స్ ఎగ్జిక్యూటివ్ లాగా, మీరు అట్లా మార్చుకోవచ్చు అనమాట. సో ఈ certifications, achievements. So cover letter prepare చేయాలని అడుగుతుంది. సేమ్ మళ్ళీ మీరు ఇది క్రియేట్ చేశాక మీరు ఇలా పైకి వెళ్ళిపోయి మీరు కాపీ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకుని ఈ రెండు రకాలుగా కూడా డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చాలా పవర్ఫుల్ టూల్. మీరు నార్మల్గా వెళ్ళండి, నార్మల్గా ఇట్లా ఇవ్వదు. మీరు దాన్ని మళ్ళీ కన్వర్ట్ ఇంటూ పీడిఎఫ్ అని, కన్వర్ట్ ఇంటూ డాక్యుమెంట్ అని ఇవన్నీ అడగాల్సి వస్తుంది. Canvas మోడ్లో ఏంటంటే రెడీమేడ్గా మీకు అన్నీ ఇచ్చేస్తుంది. ఇది ఇంకో ఎగ్జాంపుల్. మీరు దీన్ని కావాలంటే మీరు డౌన్లోడ్ చేసి టైలర్ మేడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు let's say నేను ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుంటాను. Let's say నేను ఒక స్టోరీ టెల్లర్ అనుకోండి, లేదా ఒక Poems రాసుకోవాలి, లేదా స్టోరీస్ చెప్తాను, చక్కగా యానిమేషన్ వీడియోస్ క్రియేట్ చేసి, లేకపోతే ఫొటోస్ క్రియేట్ చేసి. ఇప్పుడు నాకు ఒక స్టోరీ ఐడియా కావాలి. So write a short story of మన famous Tenali Ramakrishna, Tenali Rama in modern day Hyderabad అని ఇచ్చాను అనుకోండి. హైదరాబాద్లో తెనాలి రామకృష్ణ ఈ రోజుల్లో ఉంటే ఏం జరుగుతుందని ఒక స్టోరీ అడుగుతున్నాను నేను. ఇదేదో అది ఏమిస్తుందో చూద్దాం, ఏదో క్రేజీ థాట్ ఇది, బట్ స్టిల్. సో చూడండి, Tenali Rama in modern Hyderabad one fine morning అని ఏదో స్టోరీ ఇచ్చేసింది అనమాట. స్టోరీ ఇస్తుంది బేసిక్గా. సో ఇప్పుడు దీన్ని మళ్ళీ సేమ్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మీరు తెలుగులో కూడా అడగచ్చు, give the same in Telugu with characters conversation. ఇప్పుడు చూడండి, నేను తెలుగులో క్యారెక్టర్స్ కింద డివైడ్ చేసి ఇమ్మని అడుగుతున్నాను అనమాట. ఇచ్చిందో లేదో చూద్దాం. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చేసింది, డైరెక్ట్గా స్టోరీ లాగా ఇచ్చింది. ఇక్కడ ఏంటి క్యారెక్టర్స్ లాగా ఇస్తుంది తెలుగులో. మీరు ఇప్పుడు చదువుకోవడం చాలా ఈజీ. తెనాలి రాముడు మేనేజరు, తెనాలి రాముడు మేనేజర్ అట్లా ఏదో ఇచ్చిందనమాట. ఇది నార్మల్ మోడ్లో కూడా ఇస్తుంది, నేను కాదన్నా. కానీ canvas మోడ్లో ఏంటంటే మీరు డౌన్లోడ్, కాపీ, ఎడిట్ ఈజీగా చేసుకోవచ్చు. ఎవరికైనా పంపించుకోవాలంటే చాలా ఈజీగా పంపించుకోవచ్చు అనమాట. అసలు దీని ఎగ్జాంపుల్ కోడింగ్లో వస్తుంది, అది బాగా చూపిస్తాను. ఇవన్నీ కూడా మీరు ఇవన్నీ ఏంటంటే మీరు చాలా ఈజీగా డౌన్లోడ్ చేసుకుని ఎడిట్ చేసుకోవచ్చు. పీడిఎఫ్ గబుక్కుని మీకు పీడిఎఫ్ జనరేట్ చేయాలి, మీరు ఏం చేస్తారు, దీన్ని సేవ్ చేసుకుని ఎక్స్పోర్ట్ పీడిఎఫ్ టూల్స్ యూజ్ చేసి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు కావాల్సినట్టుగా మార్చుకోండి, అదే పీడిఎఫ్గా ఆటోమేటిక్గా కన్వర్ట్ చేసేస్తుంది. చూసారు కదా ఇందాక ఎగ్జాంపుల్స్లో అదనమాట. సరే, ఇప్పుడు Let's say నేను ఒక UPSC ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాను అనుకోండి. So summarize Indian constitution features in 10 points so that I can download అని ఇస్తే కనుక మీకు ఆటోమేటిక్గా అన్నీ కూడా చక్కగా ఒక డాక్యుమెంట్ లాగా ప్రిపేర్ చేసి ఇచ్చేస్తుంది. మీరు కంటెంట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కావాలంటే. ఇది ఇంకో example friends, summarize Indian constitution features in 10 points అనేది ఇంకో ఎగ్జాంపుల్. లేదు నాకు let's say మీరు ఒక సోషల్ మీడియా కంటెంట్ అనుకోండి, ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ, let's say నాకు క్రియేట్ ఒక 1 వీక్ సరిపడా మీకు ఇన్స్టాగ్రామ్ది ఐడియాస్ కావాలి. Okay, content calendar for AI tools page, or మీరు ఏమని అడగచ్చు, for my story telling page. So ఇప్పుడు చూడండి, నేను 1 వీక్ ఇన్స్టాగ్రామ్ కంటెంట్ అయితే అడుగుతున్నాను. సో ఏ రోజు ఏమేం చేయొచ్చు, ఫస్ట్ డే వచ్చేసి మోటివేషనల్ స్టోరీ, సెకండ్ రోజు వచ్చేసి ఫోక్ టేలు, అట్లా 7 డేస్కి అయితే కంటెంట్ ఇచ్చింది. ఇప్పుడు మీరు కావాలి అంటే మంత్లీ వర్షన్ అడగచ్చు, దీన్నే కాపీ పేస్ట్ చేసి stories inspire us to live us better. ఇప్పుడు నేను ఏం అడుగుతానంటే చూడండి, expand each day with content in full అని అడుగుతున్నాను చూడండి. సో మీకు 1 వీక్కి సరిపడా కంటెంట్ అది రెడీ చేసేస్తుంది అనమాట. ఇది నేను ఇప్పుడు 1 వీక్ అడిగాను కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటుంది థింక్ మోడ్లోకి వెళ్ళి. సో ఆటోమేటిక్గా థింక్ చేస్తుంది, మనం ఆల్రెడీ ప్రీవియస్గా చెప్పుకున్నాం కదా థింక్ మోడ్ అని. So fail to generate, fail అయిపోయింది, బట్ స్టిల్ ఇచ్చింది చూడండి. Content idea, Wednesday interactive story, మొత్తం 7 డేస్కి ఇచ్చింది. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇప్పటిదాకా 5 ఎగ్జాంపుల్స్ చూసాం కదా. ఇప్పుడు పవర్ఫుల్ ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాము, కోడింగ్ ఎగ్జాంపుల్. సో చాలామంది కోడింగ్ వాళ్ళు ఏం చేస్తారంటే కోడింగ్ నార్మల్ మోడ్లో అడిగేసి దాన్ని కాపీ పేస్ట్ చేసి, జనరల్గా కోడింగ్ జావా కానీ పైథాన్ కానీ మనం ఒక ఐడిఈ టూల్స్ ఉంటాయి, ఇంటెలిజే అని, ఎక్లిప్స్ అని, వాటిలో పేస్ట్ చేసి ఎగ్జిక్యూట్ చేసి చూస్తాం. కానీ Canvas మోడ్లో ఏంటంటే మీరు డైరెక్ట్గా ఇక్కడే కోడ్ రాసి ఇక్కడే డెమో అయితే చూసేయచ్చు. మీకు చూపిస్తాను చూడండి. Write code to calculate, ఏం అడుగుదాము, కాంపౌండ్ ఇంట్రెస్ట్ అడుగుదాం. కాంపౌండ్ ఇంట్రెస్ట్ వరల్డ్లో పవర్ఫుల్ టూల్ కదా ఇది, కాంపౌండ్ ఇంట్రెస్ట్ అనేది. కాంపౌండ్ ఇప్పుడు చూడండి దీని మ్యాజిక్. సో ఇది మొత్తం మనకు కోడ్ రాసి పెడుతుంది చూడండి, టక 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 రాసేస్తుంది.
code. Okay, ఇక్కడ మీరు చూడండి, ఇందాక దాకా మనకి వీటన్నిటికీ కాపీ ఎడిట్ డౌన్లోడే వచ్చింది. ఇక్కడ చూడండి, కాపీ ఎడిట్ డౌన్లోడ్తో పాటు రన్ కోడ్ కూడా వచ్చింది, కోడ్ రాసాం కాబట్టి. ఇప్పుడు మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకుంటే మీ కోడ్ ఇది Python ఫైల్ కాబట్టి .pyగా మీకు ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోయింది. నేను రన్ చేస్తాను దీన్ని. ఇప్పుడు నేను రన్ చేసి చూద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చూసారా, run initializing mode. So run final amount after 5 years ఇంత వస్తుందని చెప్తుంది. అంటే దానికి అదేదో ఎగ్జాంపుల్ తీసుకుంది అనమాట. మీరు డిలీట్ చేసుకోవచ్చు, మళ్ళీ రన్ చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనేం చేస్తాను చూడండి, ఆటోమేటిక్గా రన్ కోడ్ అనగానే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో chatgpt వెళ్ళిపోయి ఇక్కడ కోడ్ అంతా ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు నేనేం చేస్తాను అంటే చూడండి, ఇంకా ఎక్సైటింగ్గా చేయాలి కదా మరి మనం. సో ఇప్పుడు నాకు I need a web version for the same where user can give the input. So నేనేమడుగుతున్నాను, నువ్వు ఏదో డిసైడ్ చేసావు 10,000 పెట్టేసి 5 years తర్వాత ఎంత వచ్చిందో అని నువ్వు చెప్పావు, నాకు అలా వద్దు. నేను ఒక వెబ్ వర్షన్, ఒక HTML pages, ఇప్పుడు ఈ chatgpt అనేది ఒక HTML page అనుకో, నాకు ఇలా కావాలని అడుగుతున్నాను, ఎలా ఇస్తుందో చూద్దాం. ఇది వెబ్ వర్షన్ కాబట్టి కొద్దిగా టైం పట్టచ్చు, బట్ వెయిట్ చేద్దాం. సో ఇక్కడ చూడండి, ఆటోమేటిక్గా రాసుకుంటూ వెళ్ళిపోతుంది. చూడండి, HTML page మొత్తం రాసుకుంటూ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఎలా వస్తుందో చూపిస్తాను మీకు కూడా ప్రివ్యూ. సో చూడండి, ఆటోమేటిక్గా ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ప్రివ్యూ కొడతాను చూడండి. సో మీకు ఒక కాంపౌండ్ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేటర్ ఒక HTML page లాగా క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ 1 lakh ఇచ్చాను, ఇంట్రెస్ట్ రేట్ పెద్ద చేస్తున్నాను. ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి 8% ఇచ్చాను అనుకోండి, 5 టైం వచ్చేసి 5 years ఇస్తే క్యాలిక్యులేటర్ కొట్టగానే 1,48,000 అంతే కదా. సో స్టాప్ కూడా చేసుకోవచ్చు మీరు. సో మీరు ఇలా పేజెస్ని డెవలప్ చేసి కూడా మీరు ప్రివ్యూ చేసి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, అంత పవర్ఫుల్ టూల్ ఇది. ఓకేనా. సో ఇంకా లాస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాము, ఒక నిమిషం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ మనం ఇది ప్రివ్యూ వర్షన్లో చూసాం కదా, బట్ ఇక్కడ ఏంటంటే ఈ ప్రివ్యూ వర్షన్లో నాకు ఈ పేజ్ నచ్చలేదు, కొద్దిగా నాకు ఇంకా ప్రొఫెషనల్గా కావాలి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయొచ్చు అంటే, ఇక్కడ చూడండి నేను ఒకటి రాశాను, I need a web page where I can give input and output should be displayed along with month by month growth. నాకు మంత్ బై మంత్ గ్రోత్ కూడా కావాలి. Below the result by adding a button. The page should be professional looking అని ఇచ్చాను. సో ఇలా ఇచ్చాక చూద్దాం ఎలా ఇస్తుందో అది. సో ఇక్కడ మీరు చూడండి, సో ఆ పేజ్ని నేను ఇంకొద్ది ప్రొఫెషనల్ లుక్ లాగా బటన్ మొత్తం అంతా కూడా యాడ్ చేయమని చెప్పాను. చూద్దాం ఎలా ఇస్తుందో. సో మార్చుకుంటుంది మొత్తం అది.
చూడండి, మంత్ బై మంత్ కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. సేమ్ అదే కోడ్కి అనమాట. మీరు ఏమేమి యాడ్ చేస్తుందో మొత్తం కూడా అంతా కూడా చూడొచ్చు. సో ఇది కోడ్ కంప్లీట్ అయిపోయాక మీకు ప్రివ్యూ బటన్ ఇస్తుంది అనమాట. So I have upgraded your web page to look more professional అని. సో ఇప్పుడు నేను ప్రివ్యూ కొడతాను, చూద్దాం ఎలా ఇస్తుందో. సో చూడండి, ఇందాక దానికంటే కొద్దిగా బాగుంది కదా. సో సేమ్ అదే నేను 1,00,000 రూపాయలు let's say 8% 5 years ఇచ్చాను. క్యాలిక్యులేట్ ఫైనల్ అమౌంట్ వచ్చింది. అలాగే కింద show month by month growth కూడా వచ్చిందనమాట. చూడండి మంత్ బై మంత్ ఎలా వచ్చిందో. సో ఇది ఫ్రెండ్స్. సో బేసిక్గా మీరు దీన్ని డౌన్లోడ్ చేసి స్టాప్ చేసి మొత్తం చూసుకోవచ్చు. నేను ఇంకో వర్షన్ కూడా బిల్డ్ చేశాను, అది కూడా చూపిస్తాను చూడండి. సో అదే కాంపౌండ్ ఇంట్రెస్ట్ ఇంకో వర్షన్ కూడా బిల్డ్ చేశాను, కొద్దిగా ప్రాంప్ట్స్ మార్చి. ఇక్కడ చూడండి, ఇది ఇంకా మీరు ఇందాక చూసిన దానికి ఇప్పుడు చూసిన చాలా డిఫరెన్స్ ఉంది చూడండి. సేమ్ అది బై డిఫాల్ట్ కొంత అమౌంట్ ఇక్కడ పెట్టేసింది, by default annual rate, by default time ఇచ్చింది. సో దీనికి ఇంత వచ్చేస్తుందని చెప్పింది. సో మీరు రీసెట్ చేసుకోవచ్చు, లేదంటే show month by month table పెడితే సేమ్ అదే ఏ మంత్కి ఎంత యాడ్ అవుతుంది, ఇంట్రెస్ట్ ఎంత యాడ్ అవుతుంది అనేది కూడా ఇచ్చింది ఫ్రెండ్స్. సో అలాగే మీరు ఇక్కడ చూస్తే రీసెట్ చేస్తే మొత్తం రీసెట్ అయిపోతాయి. రీసెట్ పని చేయట్లేదు. ఓకే, సో ఇక్కడ నేను లెట్స్ ఇక్కడ 5 lakhs ఇచ్చాను అనుకోండి, మొత్తం ఆటోమేటిక్గా మారిపోతుంది. మీరు నెంబర్ ఎంటర్ చేసే కొద్దీ మారిపోతుంది అనమాట. సో అలాగే కింద ఫార్ములా ఏ ఫార్ములా యూజ్ చేసిందో కూడా చెప్పింది ఫ్రెండ్స్. సో ఇది నేను అనేది. సో Canvas టూల్ని ఇంత ప్రొఫెషనల్గా మీరు ఇంత బాగా అయితే యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ ఒకటి చెప్తాను, ఇప్పటికే చాలా పెద్దదైపోయింది వీడియో. సో నేనేం చేస్తానంటే, ఇప్పటిదాకా మనం అన్నీ చూసాం కదా, ఇప్పుడు బిజినెస్ యూస్ కూడా చూద్దాము. Let's say ఒక బిజినెస్ ప్రపోజల్ మీరు చేద్దాం అనుకుంటున్నారు అనుకోండి, write standard operating procedure for handling customer complaints అనేది మీరు చేస్తే కనుక ఒక బిజినెస్ ప్రపోజల్ అడిగితే, ఇప్పుడు చూడండి నేను పొరపాటున నార్మల్ మోడ్లో అడిగేసాను. I think it's Canva, by default it's Canva only. Yeah, so ఇది క్యాన్వాలో అయితే మీకు మొత్తం బిజినెస్ ప్రపోజల్, కస్టమర్ కంప్లైంట్స్ ఎలా హ్యాండిల్ చేయాలి అనేది మీకు చక్కగా చేసిస్తుంది. ఎవరన్నా డ్రాఫ్ట్ అడిగితే కనుక మీరు ఆటోమేటిక్గా ఇది పంపించవచ్చు ఫ్రెండ్స్. చూడండి, అదివరకు మనం ఏం చేసేవాళ్ళం, గూగుల్ని బాగా సెర్చ్ చేసి ఎవడేదో పెట్టిన టెంప్లెట్ తీసుకుని దానికి తగ్గట్టుగా మార్చుకుని చేసుకునేవాళ్ళం. ఇప్పుడు మీకు ఆటోమేటిక్గా రెడీగా వస్తాయి ఫ్రెండ్స్. దీన్ని కావాలంటే మీరు ఇంకా ప్రాంప్ట్స్ ఇచ్చి మార్చుకోవచ్చు, ఇదన్నమాట. సో ఫైనల్గా టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తాను ఫ్రెండ్స్. ఇందులో ఏంటంటే ఈ క్యాన్వా మోడ్ అనేది, క్యాన్వా చెప్పాను కదా, మోర్కి వెళ్ళి మీరు క్యాన్వాస్ అనమాట. సో క్యాన్వా మోడ్ అనేది all in one creative work space అయితే చెప్తాను నేను. సో స్టూడెంట్స్ కనుక మీరు కావాలంటే స్టూడెంట్స్ నోట్స్ కానీ, multiple choice questions, anything you can prepare. Job seekers అయితే resume, cover letter, అలాగే బ్లాగర్స్ అయితే SEO articles, creators అయితే స్క్రిప్ట్స్, సోషల్ మీడియా కంటెంట్ ఒక 1 మంత్ సరిపడా మీరు క్రియేట్ చేయమని ఇవ్వచ్చు, డౌన్లోడ్ చేసి అక్కడ పెట్టుకోవచ్చు. మీరు మొబైల్లో పెట్టుకుని దాన్ని ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా డెవలపర్స్ అయితే మనం రియల్ టైమ్ ఎగ్జాంపుల్ చూసాము, ఎలా కోడింగ్ చేయాలి, ఎలా మీరు రన్ చేసుకోవాలి, అది ఎలా వస్తుంది అవుట్పుట్ అనేది కూడా చూసామన్నమాట. ఇంకా ప్రొఫెషనల్స్ అయితే చాలా వాటిల్లో యూజ్ చేసుకోవచ్చు. సో what ever you start, మీరు ఎక్కడ స్టార్ట్ చేసినా కూడా chatgpt canvas అనేది మీరు ఫినిష్ చేయడానికి అయితే ఒక ప్రొఫెషనల్ లాగా ఫినిష్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ chatgpt యొక్క పవర్ఫుల్ టూల్ canvas గురించి. నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే మనము డీప్ రీసెర్చ్ అలాగే వెబ్ సెర్చ్ ఈ రెండు కలిపి కంబైన్ చేసి చెప్తాను. సో మీరు కనుక వీడియోస్ తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, అందరికీ ఉపయోగపడే వీడియోస్ ఇవి. మీకు ఒకవేళ మరీ స్లోగా ఫాస్ట్గా, స్లోగా చెప్తున్నా అంటే స్పీడ్గా చూడండి 1.5xలో. బట్ నా ఉద్దేశం ఏంటంటే అందరూ చక్కగా ఉపయోగించుకుని మీరు ఇంకా మీ ప్రొఫెషనల్ లైఫ్లో కానీ మీ ఎనీథింగ్ దాంట్లో మీరు మంచి గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. So thank you. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. లైక్, షేర్, Subscribe మాత్రం మర్చిపోకండి. కామెంట్ కూడా తప్పకుండా చేయండి. Thank you. జై హింద్.